ఏలూరు జిల్లా కలెక్టర్గా కె.వెట్రి సెల్వి బాధ్యతలు స్వీకరించారు. బుధవారం ఏలూరులోని జిల్లా కలెక్టరేట్ వద్దకు చేరుకున్న ఆమెకు జిల్లా అధికారులు ఘన స్వాగతం పలికారు. అనంతరం కలెక్టర్ ఛాంబర్లో ప్రవేశించి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మీడియాతో మాట్లాడుతూ జిల్లా అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తానని, అన్ని రంగాల్లో జిల్లాను అభివృద్ధి పదంలో నడిపిస్తానని తెలిపారు. పోలవరం ప్రాజెక్టుకు తొలి ప్రాధాన్యం ఇస్తామన్నారు. ప్రజా ఫిర్యాదులు పరిష్కార వ్యవస్థ ద్వారా ప్రజల ఫిర్యాదుల పరిష్కారానికి సత్వరమే చర్యలు తీసుకుంటానన్నారు. ప్రజలు తమ సమస్యలను నేరుగా తనకు తెలియచేయవచ్చన్నారు. నూతన కలెక్టర్ వెట్రిసెల్వికి అభినందనలు తెలిపిన వారిలో joint collector B Lavanyaveni, ITDA project అధికారి ఎం సూర్యతేజ, డిఆర్ఓ డి పుష్పమణి, ఆర్డీఓలు ఎన్ఎస్కే కాజావలి, కె అద్దయ్య తదితరులు ఉన్నారు.
ఈ రోజు ఏలూరు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గా ఛార్జ్ తీసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మనకు చాలా ప్రయారిటీస్ ఉన్నాయి ఇప్పుడు చేయవలసింది. Polavaram project will be our top most priority. అది కాకుండా అన్ని ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్, మన పబ్లిక్ గ్రివాన్సెస్ రిడ్రెసల్, శానిటేషన్, ఇంకా మన జిల్లా స్పెసిఫిక్ అయిన ఇష్యూస్ ఏమైనా ఉంటే దానిని ప్రియారిటీస్ తీసుకొని దాంట్లో మన డిస్ట్రిక్ట్ బెస్ట్ ఇంప్లిమెంటింగ్ డిస్ట్రిక్ట్ గా ఉండడానికి నేను కృషి చేస్తాను. దానికి మీ అందరూ ఒక సపోర్ట్ అండ్ కోఆపరేషన్ కావాలి. Thank you very much.